బాధ్యత గల పౌరుడుగా దయచేసి రెండు వేల ఇరవై నాలుగు మే పదమూడున జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై పన్నెండు శాతం వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi limited, Sri avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, A S N Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత నలభై ఐదు సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director B J R K. Phone seven zero one three six zero six double zero eight.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ మూడవ తేదీ బుధవారం ఉదయం.
తొమ్మిది గంటలకు. స్థలం Smart Learn Computer Institute, fourth floor, Prasad Lab building పైన, near town church, Bose road, Tenali. సంప్రదించవలసిన phone number six two eight one six zero five four two zero.
ముస్లింలపై ఒక్క ఈగ వాలినా మేము ఊరుకునే ప్రసక్తే లేదు, అవసరమైతే ఎన్డీఏ నుండి బయటకు వస్తామని పేర్కొన్నారు తెనాలి ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి నాదెండ్ల మనోహర్. తెనాలి మండలం తేలప్రోలు గ్రామంలో మహమ్మద్ ఖాన్ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన రంజాన్ తోఫా కార్యక్రమంలో మనోహర్ పాల్గొన్నారు. ఆయనతో పాటు మాజీ మంత్రి, తెలుగుదేశం పార్టీ నాయకులు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ కూడా పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముస్లిం మహిళలకు చారిటబుల్ ట్రస్ట్ ఏర్పాటు చేసిన రంజాన్ తోఫాను మనోహర్ ఆలపాటి రాజా చేతుల మీదుగా అందజేశారు. ఈ సందర్భంగా మనోహర్ మాట్లాడుతూ, మీ గౌరవానికి భంగం కలిగితే ఊరుకునే ప్రసక్తే లేదు. ఈ విషయంపై పవన్ కళ్యాణ్ రెండు సంవత్సరాల క్రితమే క్లారిటీ ఇచ్చినట్లు చెప్పారు. తేలప్రోలు గ్రామంలో తనకున్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు.
రెండు వేల నాలుగులో మొట్టమొదటిసారి నేను శాసనసభ్యుడిగా అయినాక నేను గర్వంగా చెప్తున్నా మీకు ఈ రోజున రెండు వేల ఆరు ఆరులో అనుకుంటా తెనాలి నియోజకవర్గానికి మొట్టమొదటి రక్షిత మంచినీటి పథకం ఒక వాటర్ ట్యాంక్ తీసుకొచ్చినప్పుడు తేలప్రోలు గ్రామంలోనే చేసాం అది. ఎందుకంటే నాకు తెలుసు మీ సమస్యలు ఏంటో నాకు తెలుసు, మీరు పడుతున్న కష్టాలు తెలుసు. ఆ రోజుల్లో ఎక్కువగా పూసలు గుచ్చేవాళ్ళు మన దగ్గర. ఆ ఒక్క పూసలు గుచ్చే దానిపైన నెలకి ఐదు వందల రూపాయలు మిగులుతాయనో మూడు వందల రూపాయలు మిగులుతాయనో పాపం కష్టపడి బతికే కుటుంబాలు ఇవన్నీ కూడా. దాని తర్వాత పెన్షన్ల విషయంలో చాలా భారీగా నేను తేలప్రోలు గ్రామంలో ప్రతి ఒక్కరిని, మహిళల్ని, వికలాంగుల్ని, వృద్ధుల్ని ఆదుకునే విధంగా చేశాం. పెన్షన్ల విషయం అయిపోయిన తర్వాత ముప్పై ఐదు కిలోల బియ్యం పథకం ఒకటి తీసుకొచ్చి అనేక మంది భర్తలు కోల్పోయిన మహిళలకి వాళ్ళ వాళ్ళ కుటుంబాలను ఆదుకోవడానికి కోసం ఆ రోజున ముప్పై ఐదు కిలోల బియ్యం రేషన్ కార్డుకి అదనంగా ఇచ్చేటట్టు ప్రతి కుటుంబంలో కూడా నాకు గుర్తున్నంత ఎక్కువగా తేలప్రోలు ఆ రోజు మన తెనాలి రూరల్ మండలంలో ఎక్కువగా తేలప్రోలు ఆ రోజు ఇచ్చాం. దీన్ని ఏ కుటుంబంలో కష్టాలు ఉంటాయి, కష్టాలు ఉన్నా కూడా మూడో సంవత్సరంలోకి ప్రవేశించి మరొకసారి రంజాన్ తోఫా చేస్తున్నందుకు దానికి ప్రత్యేకంగా నాకు ఆలపాటి రాజా గారే ఫోన్ చేసి, ఒకవేళ నేను రాలేకపోతే మీరు మాత్రం కంపల్సరీగా వెళ్ళాలి, ఎందుకంటే ఎప్పటి నుంచో గ్రామంలో మనకి మంచి సన్నిహితుడు, కష్టపడే మనస్తత్వం ఉంది ఆయనకి, సో ఆ కుటుంబాన్ని మనం గౌరవించినట్టు ఉంటుందంటే నేను తప్పకుండా వస్తానని చెప్పి అదే రోజు మాట ఇచ్చాను. అందులో భాగంగా ఈరోజు మిమ్మల్ని అందరినీ కూడా కలుసుకోవడం, మీరందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఎంత మనం చేయగలిగితే అంత ప్రభుత్వానికి చేయాల్సిన బాధ్యత మనపైన ఉంది. ఇప్పుడు సోదరుడు అడిగాడు నన్ను సిఏఏ బిల్ గురించి. ఈ విషయం గురించి ఇప్పుడు కాదు, రెండు సంవత్సరాల క్రితమే మేము ప్రస్తావించినప్పుడు ఒకటే మాట చెప్పాం, మీ పైన ఎవరైనా ఒక్క ఈగ వాలేటట్టు చేయి వేసుకుంటే మాత్రం మేము మాత్రం ఊరుకోం, అవసరమైతే మేము బయటకు వస్తాం, కానీ మీకు మాత్రం నష్టం జరిగే విధంగా, మీ గౌరవం తగ్గే విధంగా, ముస్లిం సోదరులకి ఎక్కడైనా సరే గౌరవం తగ్గే విధంగా జనసేన పార్టీ ఏ నాడు కూడా పొరపాటు చేయదు.